నెల్లూరు నగరానికి చెందిన పెద్దిశెట్టి వెంకట్ కిరణ్ భూ విషయంలో తనకు జరిగిన అన్యాయాన్ని గురించి బుధవారం రాపూరులోని స్థానిక ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దిశెట్టి వెంకట్ కిరణ్ మాట్లాడుతూ తాను రాపూరు మండలం పంగిలి గ్రామంలో 30 ఎకరాల భూమిని కొనుగోలు చేశానని, అయితే సదరు భూమిని అమ్మిన పేరం శ్రీనివాసులు రెడ్డి అనే వ్యక్తి తన భూమిలో వేసి ఉన్న జామాయిల్ చెట్లను అక్రమంగా నరికివేయడమే కాకుండా తనను అనేక విధాలా బెదిరిస్తున్నాడని, అతని వల్ల తనకి ప్రాణహాని ఉందన్నారు. రెవెన్యూ వారు, పోలీసు వారు తన వద్ద ఉన్న డాక్యుమెంట్స్ ను పరిశీలించి తన భూమికి హద్దులు చూపించి న్యాయం చేయాలన్నారు. అలాగే తనపై కక్ష పెంచుకుని తనను ఇబ్బందులకు గురి చేస్తున్న శ్రీనివాసులు రెడ్డిని కఠినంగా శిక్షించాలని కోరారు.
పెట్టేస్తాను. విషయం చెప్పానా తర్వాత మళ్ళీ లాస్ట్లో అది వచ్చింది.
ప్రింట్ అండ్ మరియు ఎలక్ట్రానిక్ media రాపూర్ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు పెద్దిశెట్టి వెంకట కుమార్. నేను బాలాజీ నగర్ నెల్లూరులో ఉంటాను. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్, లండన్లో జాబ్ చేస్తాను. నేను 2020 అక్టోబర్న పేరం శ్రీనివాసులు రెడ్డి అనే ఆయన దగ్గర రాపూర్ మండలం పంగిలి దగ్గర 33 ఎకరాల పొలం ఉంది అంటే ఆయన పొలం చూపితే మేము కొనాలని ఉద్దేశంతో వెళ్ళి చూసాము. ఆ తర్వాత దాంట్లో సగభాగం తన రెండో భార్య అయిన పేరం సుజనా పేరు మీద ఉంది, 16.5 ఎకరా. 16.5 ఎకరా తన కొడుకైనటువంటి పేరం శ్రీనివాసులు రెడ్డి లండన్లో ఉంటాడు, ఆయన దగ్గర ఉంది. సో శ్రీనివాసులు రెడ్డిది లేట్ అవుతుంది, మాకు డబ్బులు చాలా అవసరం ఉంది, మేము బ్యాంక్ లోన్లలో చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మీరు తొందరగా 16.5 ఎకరా కొనుక్కుంటే మేము రిజిస్టర్ చేసి ఇచ్చేస్తా ఉన్నాను. దానికి మేము డైరెక్ట్ సేల్ అయింది. దానికి మార్కెట్ రేట్ ప్రకారం 16.5 ఎకరాలు కట్టేసాము, రిజిస్ట్రేషన్ అయిపోయింది. దానికి సంబంధించిన ఖాతా నెంబర్లు అవన్నీ ఆయన చేయించుకున్నారు, దాన్ని తీసుకొచ్చి చూపించారు. ఎంఆర్ఓ గారు, గౌరవనీయులైన అప్పుడు ఎంఆర్ఓ గారు కూడా వాటిని వెరిఫై చేసి ఇవి కరెక్టే అన్నారు. నేను వెళ్ళి అడిగాను పర్సనల్గా, సార్ ఇట్లా వచ్చింది చూసి తీసుకోవచ్చా అని. ఆ తర్వాత మిగతా 16.5 ఎకరాన్ని కొలత వేస్తామంటే అక్కడ 16.5 ఎకరాలు లేదు, మొత్తం విస్తీర్ణమే 20 ఎకరాల 40 సెంట్లు ఉంది. అంటే ఆయన కొడుకు పేరు మీద మిగిలిన భూమి ఏదైతే ఉందో 4 ఎకరాల 40 సెంట్లు, 4 ఎకరాల 90 సెంట్లే ఉంది అని చెప్పి తెలియడం వల్ల ఆయన కొడుకు పేరు మీద వేసిన రిజిస్ట్రేషన్కి ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు మనకు వెనక్కి ఇచ్చేయడం జరిగింది. ఆయన అంటే మొదట ఆయన లేదు 33 ఎకరాలు ఉందని బుకాయించారు. ఆ తర్వాత అది కరెక్ట్ కాదు, ఈ సర్వేయర్ గారు ఎవరైతే ఉన్నారో లేదు ఇది 20 ఎకరాల చిల్లరనే ఉందని చెప్పి చెప్పడం వల్ల దానికి సంబంధించిన అడ్వాన్స్ డబ్బులు వెనక్కి ఇచ్చేసారు. ఆ తర్వాత ఏంటంటే మేము ఆ పొలాన్ని సరి చేసుకునే కార్యక్రమంలో తిరుగుతూ ఉండగా, అంటే మాకు 1B ఇవన్నీ లేట్ అయిపోతా ఉన్నాయని చెప్పి మేము తిరుగుతూ ఉండగా 2021వ తేదీ సెప్టెంబర్న ఆయన ఎవరికీ తెలియకుండా ఒక 12 లోడ్ల జామాయిల చెట్లు అప్పటికే కొట్టించేసాయని చెప్పి తెలిసింది. వెంటనే ఆ లారీని తీసుకొచ్చి పోలీసు వారికి అప్పగించి దొంగతనం కేసు పెట్టామన్నమాట ఆయన మీద.
పెడితే ఆయన వచ్చి మమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేసుకున్నాడు. కాళ్ళవేళ్ళబడి, లేదండి నేను తప్పు చేశాను, ఇంక మీద ఎప్పుడు చేయనని చెప్పి పెద్ద మనుషులు వాళ్ళ తరఫున పెద్ద మనుషులు, మా తరఫున పెద్ద మనుషులు పిలిపించి మాట్లాడి 3 లక్షల రూపాయలు నేను కొట్టినాను, ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఇచ్చేశారు. అయితే దాన్ని ఆయన మనసులో పెట్టుకొని వెంటనే వెళ్ళిపోయి నేను ఆయన నాకు ఇచ్చిన 17 లక్షలు ఏదో నేను ఆయన నాకు అప్పు కింద ఇచ్చినట్టు కేసు వేశాను కోర్టులో. ఆ కోర్టు వారు దాన్ని మొత్తం విచారించి ఆయన్ని అది తప్పు కేసు వేశారని చెప్పి కొట్టేసేసి ఆయన నాకు 1,75,000 రూపాయలు జరిమానా కట్టమని చెప్పి కూడా ఆర్డర్ ఇచ్చారు గౌరవ జడ్జి గారు. నెల్లూరు సివిల్ కేసు కింద జరిగింది. అక్కడి నుంచి ఆయన ఏం చేశారంటే, ఇతను ప్రతిసారి కేసు వేసినప్పుడల్లా పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా కానీ గెలుస్తున్నాడని చెప్పి పర్సనల్ గా గడిచి పెట్టుకుని వాళ్ళ భార్యలను నేను కొట్టానని, తర్వాత ఇటువంటి పర్సనల్ కేసులు వేసి మళ్ళీ వాటిని కోర్టులో వేశారు, అవి కూడా నిలబడిపోయాయి. ఇది ఈ జరుగుతున్న క్రమంలో మళ్ళీ మొన్న మార్చి 20వ తేదీ నేను లండన్లో ఉన్నప్పుడు జామాయిల చెట్లు ఆల్మోస్ట్ ఒక 10 లోడ్ల దాకా కొట్టేశాడు. ఈ మా దగ్గర ఎవరైతే లాస్ట్ ఇయర్ కొన్నారో వాళ్ళ ద్వారా ఏంటంటే, ఇట్లా మీరు జామాయిల చెట్లు కొడుతున్నారు కదా, మాకే ఇవ్వచ్చు కదా అని చెప్పి లండన్కి ఫోన్ చేశారు ఆయన. నేను కొట్టట్లేదని విచారిస్తే ఈ శ్రీనివాస రెడ్డి గారు కొడుతున్నారు అని చెప్పాడు. మేము ఎస్ఐ గారికి అక్కడి నుంచి లండన్ నుంచి నేను మెసేజ్ పంపించాను, సార్ ఇట్లా నా పొలాన్ని కొట్టేస్తున్నారు, దయించి ఆపండి అని చెప్పి. ఆ తర్వాత మా మామగారు వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాన్ని అక్కడి నుంచి ఆపిచ్చారు. ఆ తర్వాత ఏదో ఎంఆర్ఓ గారికి చెప్పి కొలతలు వేయించి కేసు వేస్తామని మార్చి 20వ తేదీ 2024లో చెప్పారు. ఆ తర్వాత హుడావుడిగా నేను కూడా ఇండియా వచ్చాను. కరెక్ట్గా 2 రోజులు ఇండియా వచ్చేసాను. వచ్చి నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను, తిరిగాను, చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను. మళ్ళీ ఏమైందంటే
అన్నా ఎత్తబాక.